శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఆకాశం నీ హద్దురా, అవకాశం వదలద్దురా. ఇదండి ఈ విషయం. ఆకాశం నీ హద్దురా, అవకాశం వదలద్దురా. ఒక్కోసారి మనిషికి మంచి అవకాశం వస్తుంది. ఆ అవకాశమే ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లే ఒక మహా అదృష్టంగా కూడా మనిషికి ఒక వరంలాగా కూడా లభిస్తుంది. సాధారణంగా మనం కోరుకున్నప్పుడు పౌర్ణమి రాదు కదండి. అలాగే ఇష్టపడినప్పుడు వసంతం వస్తుందా? మనం కోరుకోగానే శ్రీరామనవమి వస్తుందా? ఉగాది వస్తుందా? వినాయక చవితి వస్తుందా? వాటి ఋతువుల్లో ఆయా పండగలు వస్తాయి. అలాగే చూడాలనుకున్నప్పుడు ఇంద్రధనస్సు కనిపించదు. మరి అలాగే ఆశించినప్పుడు ఆత్మీయులు మనకు దొరకరండి. జీవితం ఆనందమయంగా గడిచేది మనం కోరుకున్నది పొందినప్పుడు కాదండి. వచ్చినవి పొందినవి ఆస్వాదించినప్పుడే జీవితం సంతోషంగా సాగుతుంది. అలాగే చేతికందిన ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకున్నప్పుడే కోరుకున్న గమ్యానికి మనం చేరువవుతాం. అవకాశాలు తమంతట తాముగా మన దగ్గరకు రావండి. మన కాళ్ళ దగ్గరకు కానీ, మన గుండెల దగ్గరికి కానీ, మన ఒడిలోకి కానీ రావు. వాటి కోసం వెతకాలి, వాటి కోసం అన్వేషించాలి, వాటి కోసం పరితపించాలి. నిత్యం అన్వేషణ, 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 తపించాలి, శ్రమించాలి. అందిన ప్రతి అవకాశాన్ని చేజిక్కించుకొని మనకి సులువుగా, మనకి సౌలభ్యంగా ఉండేటట్టుగా మలుచుకొని ఆ కర్తవ్యోన్ముఖులమై కార్యనిర్వహణలో విజయం సాధిస్తే అంతకు మించిన ఆనందం మరొకటి లేదు. రామాయణం చూడండి. రామాయణంలో హనుమంతుడు సీతాన్వేషణ ప్రయత్నంలో ఏ చిన్న అవకాశాన్ని కూడా విడిచిపెట్టలేదండి. ఎన్నో రకాల పరీక్షలను, అడ్డంకులను అధిగమించి అధిగమించి మరి చివరికి సీతమ్మ జాడ తెలుసుకున్నాడు. రామకార్యాన్ని పూర్తి చేశాడు. అలాగే ఉడత సైతం తన వంతు సాయం చేసింది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాముడి ప్రేమను పొందాడండి ఆంజనేయుడు. అలాగే మనకి చరిత్రలో చెప్పుకోదగ్గది కురుక్షేత్ర యుద్ధం. మరి కురుక్షేత్ర యుద్ధంలో మోహావేశంలో చిక్కుకున్న అర్జునుడి మనసును మార్చాలనుకున్నాడు శ్రీకృష్ణుడు.
మిత్రుడు బంధువు అయిన అర్జునుడు అజ్ఞానపు చీకటి లోయలోకి జారిపోకుండా కాపాడి గీతామృత బోధ చేసి అర్జునుడిని కార్యరంగంలో, యుద్ధరంగంలో కర్తవ్యోన్ముఖుణ్ణి చేశాడు కదా. మరి అవకాశాలు కలిసి రావటానికి అదృష్టం ఉండాలని కొందరి వాదన. అదృష్టం కొంతవరకే ఉపయోగపడుతుంది, స్వయం కృషి ఉండాలి. అలాగే అవకాశాన్ని సద్వినియోగపరచుకునేటువంటి యుక్తి, శక్తి మనకు కావాలి. నిజానికి అదృష్టవంతుడు అంటే ఎవరో కాదండి, కింద పడ్డ ప్రతిసారి లేచి నిలబడేవాడు, ఎదురు దెబ్బలు, కష్ట నష్టాలు, అవరోధాలు జీవితంలో ఒక భాగం అనుకొని ముందుకు సాగేవాడే. ఈ సత్యాన్ని అంగీకరిస్తే జీవితం ఎవరికి కఠినంగా అనిపించదు. అప్పుడు ప్రతి మనిషి మానసికంగా ఎదగటానికి ప్రయత్నిస్తాడు. ప్రతి సమస్య వెనక ఒక అవకాశం ఉందని భావించి ఆశావాదంతో ముందుకు అడుగు వేస్తాడు. చాలామంది తమను దురదృష్టం వెంటాడుతోంది, అవకాశాలు రాకుండా ఎవరెవరో అడ్డుకుంటున్నారు, కొందరైతే మోసం చేస్తున్నారు, స్నేహితులుగా ఉంటూ వెన్నుపోటు పొడుస్తున్నారు, కుటుంబ సభ్యులే ప్రోత్సహించటం లేదు, కుటుంబ సభ్యులు నిరాశపరుస్తున్నారు, ఎక్కడ ఏ ప్రయత్నం చేసినా సరే విఫలమైపోతుంది, అక్కడ నాకు పోటీతత్వంగా ఎంతోమంది నాకు కాంపిటీషన్గా వస్తున్నారు అని చెప్పి నైరాశ్యంతో, నిరాశతో జీవితాన్ని కొనసాగించే వాళ్ళని చాలామందిని ఉన్నాము. అలాగే తనువు చాలించిన వాళ్ళని కూడా దురదృష్టవంతులని ఎంతోమందిని మనం చూస్తున్నాం. నిజానికి మనకు ఏది రావాలో అదే వస్తుందండి. ఆ భగవంతుడికి ఎవరి మీద పక్షపాతం ఉండదు. ఎవరు దేనికి అర్హులో అదే వారు పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే వేదాంతం చెప్తూ కూర్చోమని చెప్పట్లే. మనకు దొరికేదే లభ్యమవుతుందని చెప్పి అనుకోకుండా మన ప్రయత్నాలు ఏవో మనం చేస్తూ ఉండాలి. మన ప్రయత్నాలు చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ఎప్పుడో అప్పుడు ఏదో ఒక విధంగా మరి అవకాశం ఒక అదృష్ట దేవతలాగా వరించవచ్చు కదండి మనిషిని. మరి భగవంతుడి పూజ తర్వాత పువ్వు, పండు ఇలా ఏదైనా సరే భక్తితో కృతజ్ఞతతో భగవంతుడికి మనం నివేదిస్తే అదే మనం ఆరగిస్తాం. అలాగే ఈ జీవితంలో లభించిన ఎలాంటి అవకాశాన్నైనా సరే గాడ్ గిఫ్ట్గా భావించి ఒక ఛాలెంజ్గా స్వీకరించాలండి. స్వశక్తితో ఇతరులను ఒప్పించి వచ్చిన అవకాశాన్ని అదృష్టంగా భావించి అనుకున్న లక్ష్యాలను మరి చేరటానికి ప్రయత్నించాలి.
ఉత్తమ కార్యాలు చేస్తూ ఉదాత్త వ్యూహంతో ముందుకు సాగితే ఆ మనిషికి తప్పక దైవభక్తి తోడవుతుందండి, తప్పనిసరిగా. అప్పుడు అవకాశాలు వాటంతట అవే వెతుక్కుంటూ వస్తాయి. చేతికందిన అవకాశాలను స్వార్థ ప్రయోజనాలకు వినియోగించుకునేవారు చాలామంది ఉన్నారు. అలా వినియోగించుకోవటం వల్ల వారు జీవితంలో పైకి ఎదగలేని వాళ్ళు చాలామందిని చూస్తున్నాం మనం. అవకాశాలను, చేతికొచ్చిన అవకాశాలను స్వార్థ ప్రయోజనాలు కాకుండా తన కుటుంబ క్షేమం కోసం, సంక్షేమం కోసం, సమాజ శ్రేయస్సు కోసం మనం ఉపయోగించుకోవాలి. దానం, పరోపకారం, సమాజ సేవ నిర్వహించే అవకాశాలు వచ్చినప్పుడు వాటిని పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఒక దైవం ఇచ్చినటువంటి వరంగా భావించి పరమ పవిత్రంగా, ఒక నిజాయితీతో, ఒక నమ్మకంతో, ఒక పారదర్శకతతో మనం ఆ కార్యాలు పూర్తి చేయటానికి, సేవలు అందజేయటానికి ప్రయత్నించాలి. అలాంటి అవకాశాల వల్లే మనిషికి శాశ్వత కీర్తి లభిస్తుందండి. మరి నిజంగా చెప్పాలంటే అవకాశం అనేటువంటిది అదృష్టం కల్పించినటువంటి ఒక వరం కాదండి. అవకాశం అనేటువంటిది మనం వెతుక్కుంటూ వెళ్ళాలి, అంతే తప్ప అవకాశం మనల్ని వెతుక్కుంటూ వస్తుందని అనుకోవటం నిష్ప్రయోజనం. Try again try, try again try అంటాడు. ప్రయత్నించు, ఫెయిల్యూర్ వస్తే మళ్ళీ ప్రయత్నించు, ప్రయత్నించు, విసుగు విరామం లేకుండా ప్రయత్నించు. ఒక వేవులో వెళ్ళావు, ఒక యాటిట్యూడ్తో వెళ్ళావు, ఒక పంథాలో వెళ్ళావు, ఒక రంగంలోకి వెళ్ళి అక్కడ సక్సెస్ సాధించాలనుకుంటున్నావు. అక్కడ నీకు అన్ని ఫెయిల్యూర్స్, అడ్డంకులు వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలి? మరొక రంగాన్ని, మరొక అవకాశాన్ని, మరొక వైఖరిని అక్కడ ప్రయత్నం చేయాలి మనం. అంతే తప్ప తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటూ ఒకే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి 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 విసుగు పుట్టకూడదు. ఇంకో ఉద్యోగం ప్రయత్నం, లేకపోతే ఇంకేదైనా ఒక చిన్న వ్యాపారం బ్యాంకు లోన్ తీసుకొని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అవకాశాలు ఉంటాయి. కోట్లాది ఆలోచనలు ఉన్నప్పుడు కోట్లాది అవకాశాలు ఉంటాయి. కంపెనీలు బోల్డ్ ఉన్నప్పుడు అవకాశాలని మనం అందిపుచ్చుకోవాలి. ఒక అవకాశం వచ్చింది అంటే దాన్ని ఎలా స్వీకరించాలి, దాన్ని ఎలా అందిపుచ్చుకొని ఒక వైకుంఠపాళి నిత్యంలాగా ఎగదోసి పైకెక్కి విజయ పథంలో అధిరోహించాలి, కూర్చోవాలి అని అనిపించినప్పుడు అవకాశం అనేటువంటిది ఒక దేవుడిచ్చిన ఒక వరంగా మనకు సంప్రాప్తిస్తుందండి. దీన్ని విశ్వనాథ రమ పంపించారండి. మరి విశ్వనాథ రమ పంపించిన దాన్ని ఆంధ్రపత్రికలో నా సహచర ఉద్యోగి వారు పంపించింది నేను చదివి మీకు వినిపించానండి. భవదీయుడు Naarumanchi.